ప్రపంచ ప్రజలందరూ నమ్ముకోవలసిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు. అందరూ నమ్మాలి. ఈ ప్రపంచ ప్రజలలో ఆరిన నేల మీద, ఈ భూమిపై ఏ ఆ దేశమని ఈ దేశమని కాకుండా, ఆ మతము ఈ మతం అని కాకుండా, ఆ మార్గము ఈ ధర్మము ఆ ధర్మము అని కాకుండా, ప్రపంచంలో ఏ పుట్టిన ఏ మనిషి అయినా సరే దేవుని దగ్గర శాశ్వతంగా జీవించాలి అంటే అటువంటి వ్యక్తి నమ్మవలసిన దేవుడు ఈ ప్రపంచంలో ఒకే ఒక్క దేవుడు, ఆయనే యేసుక్రీస్తు గారు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఆయనే మరణించి తిరిగి లేచిన వాడు. అందుకే ఏం చెబుతున్నాడు? ఆయనను నమ్మండి, ఆయనను విశ్వసించండి. ఆయన రెండవ రాకడలో వచ్చినప్పుడు మనల్ని కూడా లేపుతారు, తండ్రి దగ్గర శాశ్వతంగా బ్రతికించడానికి తీసుకువెళ్ళిపోతారు. అక్కడ ఆయనతో మనము సదాకాలం. మరి నీకు తిరిగి బ్రతకడం అవసరం అనిపిస్తే, దేవుని చెంతకు వెళ్ళటం అవసరం అని నీకు అనిపిస్తే, నువ్వు తప్పనిసరిగా నమ్మవలసింది ఎవరో తెలుసా? ఎవరినో తెలుసా? యేసుక్రీస్తుని నమ్మి తీరాలి. ఎందుకంటే నిన్ను మోక్షానికి తీసుకువెళ్ళేది ఆయన ఒక్కడే. చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం. నేను ఒక మార్గం అన్నాడా? చదువు. నేనే మార్గము, నేనే సత్యము, నేను జీవము, నా ద్వారా తప్ప, నా ద్వారా తప్ప ఎవడును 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 ఎవడు అంటే ప్రపంచంలో కోట్ల మంది ఉన్నారు, ప్రపంచంలో ఎన్నో మతాలకు చెందిన వాళ్ళు ఉన్నారు, ప్రపంచంలో ఎన్నో ధర్మాలకు చెందిన వాళ్ళు ఉన్నారు.
జీవమును నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి
వాళ్ళ నమ్మకాలు వాళ్ళకున్నాయి, వాళ్ళ ధర్మాలు వాళ్ళకున్నాయి, వాళ్ళ గ్రంథాలు వాళ్ళకున్నాయి, వాళ్ళ భక్తి వాళ్ళకుంది. ఎవరు ఎంతమంది ఉన్నా సరే ఈ ప్రపంచంలో మనిషిగా పుట్టిన వాడు పరలోకానికి మోక్షానికి వెళ్ళాలంటే నేనే, గుండెల మీద చెయ్యేసి చెప్పడలేక నేనే అని పలికిన దేవుడు ఈ ప్రపంచంలో. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప, నా ద్వారా తప్ప అని మీసం మీద చెయ్యి వేసి తిప్పి చెప్పిన దేవుడు ఎవరండి ఈ ప్రపంచంలో? చెప్పమనండి, చూపించమనండి, చూపించమనండి. ఎందుకు చెబుతున్నారు క్రైస్తవులు వాక్యాన్ని? ఎందుకు ఈ సభలు, ఎందుకు ఈ సెమినార్లు, ఎందుకు రోడ్ల మీదకి వెళుతున్నారు, ఎందుకు వాళ్ళ చేత మాటలు పడుతున్నారు, ఎందుకు ఇన్ని దెబ్బలు తింటున్నారు? మన చర్చిలు తగలబెట్టేశారు ఎక్కడో, మరొక చోట ఎక్కడో ఏదో ఘోరం జరిగింది. క్రైస్తవులను హింసిస్తున్నారు, చంపుతున్నారు. అయినప్పటికీ క్రైస్తవులు సువార్తను ప్రకటించుట ఆపట్లేదు. ఎందుకో తెలుసా? ప్రేమ, ప్రపంచ ప్రజలపై ప్రేమ. ప్రపంచ ప్రజలను రక్షించాలి. వాళ్ళు హైందవ సహోదరులైన, వాళ్ళు ఇస్లాం సహోదరులైన వాళ్ళకి నిజం చెప్పాలి. అమ్మా, మీరు ప్రభువును నమ్ముకోండి. ఎందుకు నమ్ముకోవాలి? ఎందుకంటే ఆయన మరణించి తిరిగి లేచిన దేవుడు.
ఆయన మరణించి తిరిగి లేచిన దేవుడు. మరణించి తిరిగి లేచిన వాడే నిన్ను తిరిగి లేపుతాడు, నిన్ను తిరిగి లేపుతాడు. ఒక వ్యాక్సిన్ ప్రపంచమంతటికి అవసరం, ఒక విమానం ప్రపంచమంతటికి అవసరం. నువ్వు ప్రయాణించాలంటే నువ్వు విమానం ఎక్కాలి, నువ్వు ప్రయాణించాలి అంటే నువ్వు ఓడ ఎక్కాలి, నువ్వు ప్రయాణించాలి అంటే నువ్వు బస్సు ఎక్కాలి, నువ్వు బ్రతకాలి అంటే నువ్వు మందులు వేసుకుని తీరాలి. జ్వరం వచ్చింది, పారాసిటమాల్ వేసుకుంటాం. ప్రపంచంలో జ్వరం వచ్చిన ప్రతి ఒక్కడికి పారాసిటమాల్ అవసరం. కారణం ఏంటో తెలుసా? ఆ మాత్ర మాత్రమే తగ్గిస్తుంది జ్వరాన్ని. ఇన్సులిన్ టాబ్లెట్, ఇన్సులిన్ ఇంజెక్షన్, లేకపోతే షుగర్ టాబ్లెట్ షుగర్ తగ్గిస్తుంది. ప్రపంచంలో ఆ మతం ఈ మతం, ఆ కులపువాడు ఈ కులపువాడు, ఆ దేవుడు నమ్ముకున్నవాడు ఈ దేవుడు నమ్ముకున్నవాడు అంటూ ఏది లేదు. ఎవడైనా ఏ మతానికి, ఏ కులానికి, ఏ దేవుడు నమ్ముకున్నవాడైనా సరే నీకొచ్చిన రోగాన్ని బట్టి నువ్వు చికిత్స తీసుకోవాల్సిందే, నువ్వు ఆ ఔషధాన్ని వేసుకుని తీరవలసిందే. ప్రపంచ ప్రజలకు మోక్షం అందించాలి అంటే ఉన్న ఏకైక మార్గం, ఏ మతం వాడైనా సరే, ఏ దేవుడు నమ్ముకున్న వాడైనా సరే, ఏ దైవాన్ని నమ్మిన వాడైనా సరే, ఇది సత్యం, ఇది నిజం. నీ శరీరాన్ని తిరిగి బ్రతికించే దేవుడు యేసుక్రీస్తు మాత్రమే కాబట్టి వ్రాయబడిన గ్రంథాన్ని బట్టి చెబుతున్నాం. మరణించి తిరిగి లేచిన తర్వాత క్రీస్తు అనేకులకు కనిపించాడు. వాళ్ళిచ్చిన సాక్ష్యమును బట్టి మాట్లాడుతున్నాం. ప్రపంచంలో తిరిగి లేచిన దేవుడు యేసుక్రీస్తు గారు మాత్రమే కాబట్టి ప్రపంచంలో ఏ మనిషి అయినా క్రీస్తును నమ్మి తీరవలసిందే. నీకు మోక్షం కావాలా? నీకు స్వర్గం కావాలా? నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నావా? ఇది క్రైస్తవుడు చెప్పే మాట, ఇది బైబిల్ చెబుతున్నటువంటి మాట. మీరు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, కానీ ఇది సత్యం, నమ్మి తీరవలసిన సత్యం. మా దేవుళ్లను మీరు నమ్మవలసిన అవసరం లేదని మేము చెప్తాం. అంటే మా దేవుళ్ళు మా దగ్గరే ఉంటారు, మీ దేవుణ్ణి మేము నమ్మవలసిన అవసరం లేదని మీరు చెప్పగలరా అని మనల్ని ప్రశ్నించారు. మాకెంతో మంది దేవుళ్ళు ఉన్నారు, దేవతలు ఉన్నారు, వాళ్ళని మీరు నమ్మాల్సిన అవసరం లేదు అని వాళ్ళు మనతో చెబుతున్నారు. మీరు మా దేవుళ్ళని నమ్మకండి, మీరు మీ దేవుణ్ణి నమ్ముకోండి, మేము మా దేవుణ్ణి నమ్ముకుంటాం. మీరొచ్చి మీ దేవుణ్ణి నమ్మమని మా నెత్తిన పడతారేమిటండి? ఇది ఎక్కడ తలపోటండి మీతోటి అంటున్నారు. ఇప్పుడు అదే భారతదేశంలో గొడవ. ప్రపంచ ప్రజలందరూ నమ్ముకోవలసిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు. అందరూ నమ్మాలి. యేసును నమ్ముకోవటంలో ఉన్న సమస్య ఏమిటి? మీకు ఏం కానిది చెప్పాడు, మీకు ఏం అపకారం చేశాడు? క్రీస్తు మాటలలో మీకు బాధ కలిగించేది ఏముంది? మంచి చెబుతున్నాడు, నమ్మండి, మీకు భవిష్యత్తు ఇస్తాను అంటున్నాడు. నిన్ను తప్పు చేయమని చెప్పలేదే, మంచిగా బ్రతకమన్నాడు. ఆయన చెప్పిన మాటల్లో దీనిని బట్టి మేము దేవుణ్ణి నమ్ముకోవట్లేదు అనడానికి ఒక్క మాట చెప్పండి. యేసుక్రీస్తు గారు చేసిన బోధలలో ఇదిగో ఆయన చెప్పిన ఈ మాటను బట్టే మేము ఆయన నమ్ముకోవట్లేదు అని ఒక్క మాట చెప్పండి. చెప్పలేరండి ప్రపంచంలో ఎవరు. ఎందుకో తెలుసా?
ఎవరిని బాధ పెట్టే మాట ఆయన ఎప్పుడు మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు తెలుసా? ఆయన దేవుడు కాబట్టి ఎప్పుడు మాట్లాడలేదు. అందరినీ ప్రేమతో ఆహ్వానించాడు. ఆయన ఏమడిగాడండి? నా యందు విశ్వాసం ఉంచండి, సరిపోతుంది, మిగిలింది నేను చూసుకుంటాను. ఇంత భరోసా ఇచ్చిన దేవుడు ఎవరండి ఈ ప్రపంచంలో? ఇంత భరోసా, ఇంత నమ్మకాన్ని కలిగించిన దేవుడు ఎవరండి? మరణించి తిరిగి లేచి చూపించిన దేవుడు ఎవరండి ప్రపంచంలో? ఎవరున్నారు చెప్పండి? ప్రశ్నిస్తున్నాం, చెప్పండి. మీ కొరకు నా ప్రాణం పెడుతున్నాను అని చెప్పిన దేవుడు ఎవరండి ప్రపంచంలో? చెప్పండి. కోపం అడగట్లేదు, ఎవరెల్లో నమ్ముకున్న వాళ్ళ మీద కోపం లేదు. ప్రపంచంలో ప్రతి మనిషి విశ్వసించవలసిన దేవుడు యేసుక్రీస్తు. ప్రపంచంలో ప్రతి మనిషి విశ్వసించవలసిన ఏకైక గ్రంథము బైబిల్. గర్వపడండి బైబిల్ కలిగి ఉన్నందుకు, గర్వపడండి బైబిల్ కలిగి ఉన్నందుకు, గర్వపడండి. క్రైస్తవుడైనందుకు గర్వపడండి, ప్రభువును నమ్ముకున్నందుకు గర్వపడండి. ఏమిటే కులం తక్కువ దేవుని నమ్ముకున్నావు నువ్వు, ఆ మాలమాదిగోళ్ళ దేవుడు నమ్ముకున్నావు అంటే చీ సిగ్గులేదా అని అనుకోండి. మరణించి లేచిన దేవుడు మా దేవుడని సగర్వంగా చెప్పండి. క్రైస్తవులారా, రోషం కలిగి ఉండండి. మనం నమ్ముకున్న దేవుడు మరణించి తిరిగి లేచిన వాడు మన కొరకు, మన కొరకు. చెబితే ఒకే ఒక్కరి పేరు చెప్పాలి ఈ ప్రపంచంలో, ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. గర్వపడండి ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముకున్న వాళ్ళముగా, క్రైస్తవులముగా గర్వపడండి.